Hi everyone, welcome to D V R Academy. మరి ఈరోజు మనకు ఎకనామిక్ సర్వే విడుదల కావడం జరిగింది. మరి ఎకనామిక్ సర్వేలో ముఖ్యమైన హైలైట్స్ ఏంటి అనే అంశాన్ని ఇక్కడ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అదేవిధంగా మేము ఎకనామిక్ సర్వే కోర్సును కూడా లాంచ్ చేయడం జరుగుతుంది. పూర్తిగా ఇండియన్ ఎకనామిక్ సర్వే మరియు ఇండియన్ బడ్జెట్ ఏదైతే ఇండియన్ ఎకనామిక్ సర్వే ఉందో two thousand twenty five twenty six survey, అదేవిధంగా యూనియన్ బడ్జెట్ రెండింటిని కూడా కోర్సు రూపంలో ఓన్లీ ఓన్లీ నైంటీ నైన్ రూపీస్కే తీసుకురావడం జరుగుతుంది. పీడిఎఫ్ నోట్స్తో సహా తొంభై తొమ్మిది రూపాయలకే మీకు అందించడం జరుగుతుంది. మేము నా యొక్క ఎకానమీ కోర్స్ ప్రమోషన్లో భాగంగా ఇది ఓన్లీ నైంటీ నైన్ రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా కావాలనుకుంటే DVR academy app డౌన్లోడ్ చేసుకొని కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేయండి. మరి మెయిన్గా ఈ కోర్సుతో పాటు మన దగ్గర T G P S C group two three economy course mission one twenty ప్లస్కు సంబంధించి ఎకానమీ క్లాసెస్ ప్లస్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ను కూడా లా లాంచ్ చేసినాం. ఆల్రెడీ విజయవంతంగా రన్ అవుతుంది. మండే నుంచి కొత్త బ్యాచ్ను ప్రారంభించబోతున్నాం. మీకు క్లాసెస్ ఉంటాయి, two hundred hours plus classes ఉంటాయి. అదేవిధంగా మెంటర్షిప్ కూడా ఉంటుంది, పర్సనల్ మెంటర్షిప్ ఉంటుంది. దీంట్లో భాగంగా టూ ఇయర్స్ వ్యాలిడిటీ కోర్సును ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్కే అందించడం జరుగుతుంది. మండే మండే రోజు నుంచి మళ్ళీ కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయబోతున్నాం కాబట్టి ఎవరైనా జాయిన్ కావాలనుకుంటే ఇప్పుడే వెంటనే జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. మీకు ఎకానమీ అనేది చాలా ఈజీగా, చాలా సులభంగా అర్థమయ్యే విధంగా నేర్పించడం జరుగుతుంది. పీడిఎఫ్ నోట్స్ కూడా ఇస్తాం. మీరు ఎకానమీకి మరి ఎలాంటి సోర్సు, ఎక్కడి సోర్స్ తీసుకోని అవసరం లేకుండా నా దగ్గర ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లియర్ చేస్తూ మీకు ఎకానమీ కోర్స్ అందించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా కావాలనుకుంటే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మేము ఏపీపీఎస్సి గ్రూప్ టూకు సంబంధించి ఓన్లీ ఇండియన్ ఎకానమీ ఇండియన్ ఎకానమీకి సంబంధించిన క్లాసెస్, నోట్స్, అదేవిధంగా టెస్ట్ సిరీస్ సంబంధించిన కోర్సును కూడా లాంచ్ చేయడం జరిగింది. అది మీకు ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. అది వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది, వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. మనకు టీజీపీఎస్సి వాళ్ళది మాత్రం త్రిబుల్ నైన్కు టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. కంప్లీట్ టోటల్ ఫిఫ్టీన్ చాప్టర్స్ ఏవైతున్నాయో అవి మొత్తం కూడా మేము క్లియర్ కట్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు వన్ ట్వంటీ ప్లస్ మార్క్స్ వచ్చే విధంగా ఎకానమీని త్రీ సిక్స్టీ డిగ్రీస్లో బోధించడం జరుగుతుంది. మీకు ఏపీపీఎస్సి వాళ్ళు కూడా ఆల్మోస్ట్ యాభై మార్కుల సిలబస్ అనేది ఇండియన్ ఎకానమీ ఉంది. ఆ ఇండియన్ ఎకానమీ సిలబస్లో మ్యాక్సిమం మీరు ఎయిటీ పర్సెంట్ స్కోర్ చేసే విధంగా మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. పూర్తి అప్డేట్స్తో కూడిన, అంటే లేటెస్ట్గా వచ్చే అప్డేట్స్ అన్నింటినీ అందిస్తూ మీరు ఎగ్జామ్ వరకు మీ తోడే ఉంటూ మీకు ఈ కోర్సులను డిజైన్ చేయడం అనేది జరిగింది. ఎవరైనా కావాలనుకుంటే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైనా DVR academy యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదేవిధంగా వీడియోకు హైప్ ఇవ్వండి, అదేవిధంగా వీడియోకు లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. దాని ద్వారా మాకేమవుతుందంటే ప్రోత్సాహకంగా ఉంటుంది, వీడియో రీచ్ ఎక్కువ వస్తే ఇలాంటి మరింత కంటెంట్ను మీకు అందించడానికి మేము ప్రయత్నం చేస్తాం. మనకు ఎకనామిక్ సర్వే ఎకనామిక్ సర్వేకి సంబంధించిన ముఖ్యమైన హైలైట్స్ ఏమున్నాయి, చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. దీని నుంచి బిట్టు లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదు కాబట్టి వీటిని మనం చూస్తూ ముందుకెళ్దాం. ముందు ముందు ఇంకా పూర్తిగా ఎకనామిక్ సర్వేను చదువుకుందాం. ఎకనామిక్ సర్వేను అసలు మీరు ఎందుకు చదవాలి, అసలు ఏ చాప్టర్కు ఎకనామిక్ సర్వే ఉంటుంది, ఏ చాప్టర్లో భాగంగా మనం పూర్తిగా చదవాలి ఏంటిది అనేది కూడా మీకు ఒక వీడియో చేసి నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ రేపు కానీ ఎల్లుండి కానీ ఒక వీడియో చేస్తా, మీకు అద్భుతంగా ఉంటుంది చూడండి. అదేవిధంగా మరి ఎకనామిక్ సర్వే అంటే ఏంటి, భారత ఆర్థిక సర్వే ఏమంటున్నాం మనం, భారత ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అంటున్నాం. అంటే two thousand twenty five twenty six financial ఇయర్కి సంబంధించిన ఆర్థిక సర్వేను బడ్జెట్ రిలీజ్ చేసే ముందు మనకు విడుదల చేయడం జరుగుతుంది. బడ్జెట్ అంటే ఏంటిది, బడ్జెట్ ఎప్పుడు విడుదల చేస్తారు అండి మనకు two thousand twenty six twenty సెవెన్కు సంబంధించిన బడ్జెట్. బడ్జెట్ అంటే ఏంటిది, రాబోయే సంవత్సరంలో వచ్చే ఆదాయం, చేయాల్సిన వ్యయాలకు సంబంధించిన ఆర్థిక నివేదికని మనం ఏమంటాం అంటే బడ్జెట్ అంటాం. మరి ఎకనామిక్ సర్వే అంటే ఏంటిది, గత సంవత్సరంలో అంటే గడిచిన సంవత్సరంలో భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉంది, ఆర్థిక వ్యవస్థలో ఎలాంటి అంశాలు ఉన్నవి, ఆర్థిక వ్యవస్థ ఎలాంటి పర్ఫార్మెన్స్ చేసింది అనే అంశాలను ఎకనామిక్ సర్వేలో పొందుపరచడం అనేది జరుగుతుంది. మరి ఎకనామిక్ సర్వేలో పొందుపరిచిన తర్వాత ఎకనామిక్ సర్వే ఏం చెప్పింది అనే దాన్ని బట్టి నెక్స్ట్ ఇయర్లో ఎలాంటి మార్పులు తీసుకురావాలనే దానిపైన ఫోకస్ చేస్తూ బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనకు భారత ఆర్థిక సర్వేని విడుదల చేసిన తర్వాత మనకు బడ్జెట్ను రిలీజ్ బడ్జెట్ను మరి ప్రవేశపెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మన ఈ భారత ఆర్థిక సర్వే ఏం చెప్పింది, ముఖ్యమైన అంశాలు ఏమున్నాయి ఇక్కడ ఇండియన్ ఎకనామిక్ సర్వేలో ముఖ్యమైన అంశాలు ఏమున్నాయి అనే అంశాలు మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఈ దీంట్లో ఏమున్నాయంటే మనకు జీడిపి గ్రోత్ గురించి మాట్లాడింది, పర్ క్యాపిటా ఇన్కమ్ అంటే పర్ క్యాపిటా ఇన్కమ్ ఎంత ఉంది అంటే భారతదేశంలో తలసరి ఆదాయం ఎంత ఉంది, అదేవిధంగా ఈ మూడు సెక్టార్ అంటే agriculture sector, industrial sector, service sectors యొక్క గ్రోత్ ఏ విధంగా ఉంది ఎప్పుడు two thousand twenty five twenty six ఇయర్లో. అదేవిధంగా మనకు ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఏ విధంగా ఉన్నవి, అదేవిధంగా ఫిజికల్ డెఫిసిట్ ఏ విధంగా ఉంది, మరి దీంతో పాటు మనకు ఆహార ధాన్యాల ఉత్పత్తి కూడా ఏ విధంగా ఉంది, ఏ విధమైన పర్ఫార్మెన్స్ చేసిందనే అంశాన్ని కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి స్నాప్ షాట్స్ అన్ని కూడా దీంట్లో చూద్దాం.
ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ మనకు రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు ఏ విధంగా ఉంది, ఈ మొత్తం కూడా మనం ఇక్కడ ఈ వీడియోలో, ఈ స్మాల్ వీడియోలో చూడడానికి ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ పూర్తిగా మీకు డీటెయిల్డ్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ మీకు ఎకనామిక్ సర్వేను నేను బోధించడం జరుగుతుంది. పీడిఎఫ్ నోట్స్ను కూడా నా క్లాస్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా డిటిపి టైపింగ్ నోట్స్ను మీరు ప్రింట్ తీసుకునే విధంగా ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళకి తెలుసు నేను ఏ విధంగా ఇస్తున్నానో, ఇది కూడా అదే విధంగా అందించడం అనేది జరుగుతుంది. ఓన్లీ నైంటీ నైన్ రూపీస్కే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. చూడండి ఇక్కడ జీడిపి గ్రోత్ అండి, మన భారతదేశం యొక్క జీడిపి గ్రోత్ అనేది చూడండి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో seven point four percent growth రేట్ను నమోదు చేసింది. అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ఫస్ట్ అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటు ఏడు పాయింట్ నాలుగు శాతం వృద్ధి రేటు నమోదు చేయడం జరిగిందని పేర్కొనడం అనేది జరిగింది. అంటే సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ అంటే ప్రపంచంలో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొంటుంది. ట్రంప్ వల్ల అనేక రకాల సమస్యలను ట్రంప్ సృష్టించడం జరుగుతుంది. ఈ సృష్టించడం వల్ల ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మొత్తం ఒడిదొడుకులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో భారతదేశ ఆర్థిక వ్యవస్థ సెవెన్ పర్సెంట్కి పైగా గ్రోత్ రేట్ను నమోదు చేసి మనకు భారతదేశం బాహ్య సవాళ్ళన్నింటినీ అధిగమించి వృద్ధిలో దూసుకుపోతుంది. అదేవిధంగా ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఒకటిగా దేశంగా భారతదేశం అనేది ముందుకు సాగడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ అంశాన్ని మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఎంత ఉంది గ్రోత్ రేట్ అండి? సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ నమోదు చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ నమోదు చేసింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నైన్ పాయింట్ టూ పర్సెంట్, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో seven point six percent growth rate నమోదు కావడం జరిగిందనే అంశాన్ని మెయిన్గా గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా డీటెయిల్గా నేను మీకు క్లాసెస్లో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా చూడండి నెక్స్ట్ ఇయర్లో మెయిన్గా two thousand twenty six twenty సెవెన్లో భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేట్ అనేది మనకు సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ నుంచి సెవెన్ పాయింట్ టూ పర్సెంట్ మధ్య ఉంటుందని ఎకనామిక్ సర్వేలో పేర్కొనడం జరిగింది. అంటే ఆరు పాయింట్ ఎనిమిది శాతం నుంచి ఏడు పాయింట్ రెండు శాతం మధ్య వృద్ధి రేటు ఉండవచ్చు. ఏ సంవత్సరం అండి? టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అంటే రాబోయే సంవత్సరంలో ఎంత ఉండొచ్చు అండి? సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ నుంచి సెవెన్ పాయింట్ టూ పర్సెంట్ మధ్య ఉండవచ్చు. అంటే నార్మల్గా గత అంటే ఫ్యూచర్లో వచ్చే గత వచ్చే మూడు సంవత్సరాల్లో కూడా మన వృద్ధి రేట్ అనేది సగటున సెవెన్ పర్సెంట్ ఉండే అవకాశం ఉందని కూడా ఎకనామిక్ సర్వేలో మనకు పేర్కొనడం జరిగిందనే అంశాన్ని మెయిన్గా గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి ఈ విధంగా మన ఏంటిదండి వృద్ధి రేట్ ఎంత ఉందండి? Two thousand twenty five twenty సిక్స్లో ఎంత ఉంది? మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి, సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉంది. నెక్స్ట్ ఇయర్ ఎంత ఉండబోతుంది? సిక్స్ పాయింట్ ఎయిట్ నుంచి సెవెన్ పాయింట్ టూ పర్సెంట్ ఉండబోతుంది. ఇంకా క్వశ్చన్ అడిగితే ఒకవేళ వచ్చే మూడు సంవత్సరాల్లో ఎంత ఉండబోతుందని ఇక్కడ ఇయ్యలేదు కానీ నేను చదివిన దాంట్లో చెప్తున్నా. వచ్చే మూడు సంవత్సరాలు ఎంత ఉండబోతుందంటే యావరేజ్గా సెవెన్ పర్సెంట్ గ్రోత్ రేట్, అంటే వచ్చే మూడు నుంచి నాలుగు సంవత్సరాల్లో ఖచ్చితంగా సెవెన్ పర్సెంట్ గ్రోత్ రేటు యావరేజ్గా నమోదయ్యే అవకాశం ఉందని కూడా ఇక్కడ పేర్కొనడం అనేది జరిగింది. కాబట్టి ఈ విధంగా జీడిపి గ్రోత్ గురించి మనకు మెన్షన్ చేయడం జరిగింది. Next per capita net net national income.
మరి తలసరి ఆదాయం, భారతదేశం యొక్క తలసరి ఆదాయం అనేది ఇక్కడ చూస్తే మనకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో రెండు పాయింట్ రెండు లక్షల రూపాయలుగా ఉందని అంచనా వేయడం జరిగింది. టూ పాయింట్ టూ ల్యాక్స్ ఇది కరెంట్ ప్రైజెస్ అండి. కరెంట్ ప్రైజెస్లో భారతదేశం యొక్క పర్ క్యాపిటా ఇన్కమ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఎంత అండి? రెండు పాయింట్ రెండు లక్షలు, అంటే రెండు లక్షల ఇరవై వేల రూపాయల సగటు ఆదాయం అనేది భారతదేశంలో ఉందనే అంశాన్ని మెయిన్గా గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ చూడండి, మనకు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది లక్షల రూపాయలు, అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల రూపాయలు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రెండు పాయింట్ సున్నా ఐదు లక్షల రూపాయల నుంచి మనకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరంలో మనకి ఎంత ఉందండి? రెండు పాయింట్ రెండు లక్షలు, అంటే రెండు పాయింట్ రెండు లక్షల ఇరవై వేల రూపాయల తలసరి ఆదాయం అనేది భారతదేశంలో ఉందనే అంశాన్ని మెయిన్గా గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే భారతదేశంలో జీవన ప్రమాణాలు కొద్ది కొంతవరకు పెరుగుతున్నాయనే అంశాన్ని గుర్తుపెట్టుకోండి. అదే టైంలో మనకు ధరలు కూడా పెరుగుతున్నాయి. మరి ఏదేమైనప్పటికీ కూడా పర్ క్యాపిటా ఇన్కమ్ అనేది ఈ విధంగా ఎంత ఉందండి? టూ పాయింట్ టూ అంటే రెండు లక్షల ఇరవై వేల రూపాయల పర్ క్యాపిటా ఇన్కమ్ ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం ఉంది. ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరంలో ఎంత ఉందండి? మనకు రెండు పాయింట్ సున్నా ఐదు లక్షల రూపాయలుగా ఉండేదనే అంశాన్ని మెయిన్గా గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు మూడు సెక్టార్ల యొక్క గ్రోత్ రేట్ ఏ విధంగా ఉంది? రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ఈ మూడు సెక్టార్ల యొక్క గ్రోత్ ఏ విధంగా ఉంది, గత సంవత్సరంతో పోలిస్తే పెరిగిందా తగ్గిందా అనే అంశాన్ని కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మనం జనరల్ గా చూసినట్లయితే చూడండి, agriculture agriculture sector, agriculture and allied sector అంటే వ్యవసాయ అనుబంధ రంగాలు. వ్యవసాయం అంటే agriculture, livestock, forestry, fishing, ఈ నాలుగు కదా మనకు సబ్ సెక్టార్స్ వ్యవసాయ అనుబంధ రంగాలు అంటే. దీంట్లో మనం అబ్జర్వ్ చేసినట్లయితే మనకు గత సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నాలుగు పాయింట్ ఆరు శాతం వృద్ధి రేటు నమోదు చేస్తే ఈ సంవత్సరంలో three point one percent growth rate అనేది నమోదు చేయడం జరిగింది. అంటే వ్యవసాయ రంగంలో వృద్ధి రేట్ అనేది ఈ సంవత్సరంలో ఎంత ఉంది? త్రీ పాయింట్ వన్ పర్సెంట్ నమోదు చేయడం జరిగింది. అగ్రికల్చర్ సెక్టార్ గ్రోత్ రేట్ ఎంత? త్రీ పాయింట్ వన్ పర్సెంట్ నమోదు చేయడం జరిగింది. గత సంవత్సరంతో పోలిస్తే పెరిగిందా తగ్గిందా? గ్రోత్ రేట్ అనేది తగ్గిపోవడం జరిగింది. మరి అదేవిధంగా ఇండస్ట్రియల్ సెక్టార్ అనేది ఫైవ్ పాయింట్ అంటే గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఫైవ్ పాయింట్ నైన్ పర్సెంట్ నమోదు చేస్తే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ఆరు పాయింట్ రెండు శాతం వృద్ధి రేటును నమోదు చేయడం జరిగింది. ఆరు పాయింట్ రెండు శాతం వృద్ధి రేటు అంటే భారతదేశంలో తయారీ రంగం అనేది మెయిన్గా ఈ వృద్ధి రేటు పెంచడంలో కీలక పాత్రను పోషించడం జరుగుతుంది. ఇండియాలో మనకు ప్రభుత్వం తీసుకొచ్చింది పిఎల్ఐ స్కీమ్ తీసుకొచ్చింది, అంటే ప్రొడక్ట్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ ఏదైతే తీసుకొచ్చిందో ఆ స్కీమ్ ద్వారా మనకు తయారీ రంగం అనేది మెయిన్గా పెరగడం అని ఆ తయారీ రంగం వృద్ధిని పుంజుకోవడం జరిగింది. దానివల్ల మెయిన్గా ఏమైందంటే మనకు దీంట్లో అబ్జర్వ్ చేసినట్లయితే గ్రోత్ రేట్ అనేది అంటే ఇండస్ట్రియల్ సెక్టార్ గ్రోత్ రేట్ అనేది సిక్స్ పాయింట్ టూ పర్సెంట్ నమోదు కావడం జరిగింది. ఇంకా ఎక్కువ వృద్ధి రేట్ నమోదు కావాలి కానీ సిక్స్ పాయింట్ టూ పర్సెంట్ నమోదైంది. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరంలో కొంత వరకు మంచి పర్ఫార్మెన్సే చేసిందనే అంశాన్ని గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి. మనకు మన ఎకానమీలో మెయిన్గా గ్రోత్ ఇంజన్ అయిన సర్వీస్ సెక్టార్ అనేది మంచి పర్ఫార్మెన్స్ని ఇచ్చిందండి. చూడండి, ఇక్కడ సర్వీస్ సెక్టార్ అనేది గత సంవత్సరంలో seven point two percent growth rate నమోదు చేస్తే ఈ సంవత్సరంలో నైన్ పాయింట్ వన్ పర్సెంట్ నమోదు చేసింది. ఎంత శాతం అండి? తొమ్మిది పాయింట్ ఒకటి శాతం వృద్ధి రేటును సేవా రంగం అనేది నమోదు చేసిందనే అంశాన్ని మెయిన్గా గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి. మనకు సర్వీస్ సెక్టార్ గత సంవత్సరంతో పోలిస్తే ఎక్కువనే నమోదు చేసింది. అంటే ఇక్కడ మెయిన్గా చూడండి, మనకు మూడు రంగాలు అంటే వ్యవసాయ అనుబంధ రంగాలు, వ్యవసాయ అనుబంధ రంగాలు, అదేవిధంగా పారిశ్రామిక రంగం, పారిశ్రామిక రంగం, సేవా రంగం, సేవా రంగం. ఈ మూడు రంగాలు కూడా ఈ సంవత్సరం చూడండి మనకు ఎప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరంలో చూడండి ఎంత నమోదైందండి? త్రీ పాయింట్ వన్ పర్సెంట్ వ్యవసాయ రంగం నమోదు చేసింది వృద్ధి రేటు. పారిశ్రామిక రంగం ఎంత అండి? Six point two percent. సేవా రంగం ఎంత నమోదు చేసిందండి? Nine point one percent growth rate నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది మెయిన్గా గుర్తు పెట్టుకోవాలి మీరు, ఖచ్చితంగా మీకు అందరికి గుర్తుండాలి. అయితే ఇంకా నేను జాతీయ ఆదాయం అంచనాలు చెప్పేటప్పుడు మీకు క్లియర్గా చెప్తా. కాకపోతే ఈ బేసిక్ పాయింట్ ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. ఇది మీకు బై హార్ట్ కావాలి. నిద్రలు లేపి అడిగినా కానీ ఈ స్నాప్ షాట్ ఏదైతే ఉందో దీనిపైన మీరు ఆన్సర్ చేయగలగాలి అనే అంశాన్ని గుర్తుపెట్టుకోండి. అంటే ఒక వ్యవసాయ రంగం మాత్రమే గత సంవత్సరంతో పోలిస్తే తగ్గింది, పారిశ్రామిక రంగం పెరిగింది, సేవా రంగం పెరిగింది అనే అంశాన్ని మెయిన్గా గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్. భారతదేశంలో ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ అనేది మనకు రెండు వేల ఇరవై ఇరవై సారీ ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి ఎంత ఉందంటే ఏడు వందల ఒకటి బిలియన్ డాలర్ల ఏడు వందల ఒకటి బిలియన్ డాలర్ల ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ అనేటి భారతదేశంలో ఉన్నాయనే అంశాన్ని మెయిన్గా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ను కనుక మనం గమనించినట్లయితే ఒక్కసారి చూడండి, మనకు మెయిన్గా రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరంలో భారతదేశంలో ఉన్న ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ మొత్తం కూడా వాస్తవానికి చూస్తే మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఆరు నాలుగు బిలియన్ డాలర్లు ఉండే. అంటే ఇక్కడ చూడండి, మూడు వందల నలభై ఒకటి బిలియన్ డాలర్ల నుంచి ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ అనేటి ఏడు వందల ఒకటి బిలియన్ డాలర్లకు పెరిగినాయి. అంటే ఆల్మోస్ట్ అంటే ఈ పది సంవత్సరాలు ఈ పది సంవత్సరాలు ఈ పది నుంచి పదకొండు సంవత్సరాల్లో మనకు ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ అనేది మరి రెండు వంతులు కావడం జరిగింది. అంటే ఏమైంది అంటే డబుల్ కావడం అనేది జరిగిందనే అంశాన్ని మెయిన్గా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. డబుల్ కంటే ఎక్కువైనా చూడండి, త్రీ ఫార్టీ వన్ నుంచి సెవెన్ not వన్కు పెరగడం అనేది జరిగింది. ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. గత సంవత్సరంలో సిక్స్ సిక్స్ సిక్స్టీ ఎయిట్ ఉండే, ఈ సంవత్సరం సెవెన్ not వన్కు పెరగడం అనేది జరిగింది. మెయిన్గా ఇదైతే గుర్తుపెట్టుకోండి. రెండు వేల పద్నాలుగు పదిహేను ఎంత ఉంది? మూడు వందల నలభై ఒకటి. ఇప్పుడు ఎంత ఉంది? ఏడు వందల ఒకటి బిలియన్ డాలర్లుగా ఉన్నాయనే అంశాన్ని ఎకనామిక్ సర్వే అనేది మెయిన్గా మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఇంకోటి కీలకమైన అంశం ఏంటంటే ఫిజికల్ డెఫిసిట్ అండి, కోశలోటు. భారతదేశం యొక్క కోశలోటు, ఫిజికల్ డెఫిసిట్. మరి కోశలోటు కోశలోటు అనేది మనకు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఫోర్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ నమోదు కావడం జరిగింది. అంటే ఈ కోశలోటు ఫోర్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ చూడండి, రెండు వేల ఇరవై ఒకటిలో ఆరు పాయింట్ ఏడు శాతం ఉండే, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆరు పాయింట్ ఐదు శాతం ఉండే, ఇరవై మూడు ఇరవై నాలుగులో ఐదు పాయింట్ ఐదు శాతం నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి భారత ప్రభుత్వం కోశలోటును నాలుగు పాయింట్ ఎనిమిది శాతానికి తగ్గించగలిగింది. అంటే దేంట్లో చదువుతుంది దీన్ని? కోశలోటును జీడిపిలో కోశలోటు ఎంత ఉంది? జీడిపిలో కోశలోటు అనేది నాలుగు పాయింట్ ఎనిమిది శాతానికి తగ్గించడం అనేది జరిగింది. మరి ఇది కూడా ఒక మనకు ముఖ్యమైన కాన్సెప్ట్, ముఖ్యమైన అంశం. బడ్జెట్ చెప్పుకుంటప్పుడు ఇది మొత్తం కూడా మనం డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. మళ్ళీ బడ్జెట్లో ఇవన్నీ కూడా రావడం అనేది జరుగుతుందనే అంశాన్ని మెయిన్గా గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి ఈ విధంగా ఈ విధంగా ఇవన్నీ కూడా మనకు చూడండి. మెయిన్గా ఒకసారి జీడిపి గ్రోత్ రేట్ అనేది ఎంత నమోదైందండి? సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ నమోదైంది. పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత అయిందండి? టూ పాయింట్ టూ జీరో లక్షల రూపాయలు నమోదైంది. అదేవిధంగా వ్యవసాయ రంగం యొక్క వృద్ధి రేట్ ఎంత నమోదైందండి? మనకు త్రీ పాయింట్ వన్ పర్సెంట్, పారిశ్రామిక రంగం సిక్స్ పాయింట్ టూ పర్సెంట్, అదేవిధంగా సేవా రంగం నైన్ పాయింట్ వన్ పర్సెంట్ నమోదు కావడం జరిగింది. ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ అనేవి ఎన్ని ఉన్నాయండి? ఏడు వందల ఒకటి బిలియన్ డాలర్లు ఉన్నాయి. అదేవిధంగా కోశలోటు ఎంత నమోదైందండి? ఫోర్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ నమోదు కావడం జరిగింది. ఇవి మెయిన్గా మనకు ముఖ్యమైన అంశాలుగా గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మనం ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే మనకు భారతదేశం యొక్క మరి ఆహార ధాన్యాల ఉత్పత్తి, ఫుడ్ గ్రెయిన్ ప్రొడక్షన్ కూడా చాలా చాలా ఇంప్రూవ్ కావడం జరిగింది. చూడండి, ఇక్కడ మనకు రెండు వేల పదిహేను పదహారు సంవత్సరంలో భారతదేశం యొక్క ఆహార ధాన్యాల ఉత్పత్తి మనకు రెండు వందల యాభై ఒకటి పాయింట్ ఆరు మరి మిలియన్ టన్నులు మాత్రమే ఉండే. రెండు వందల యాభై ఒకటి పాయింట్ ఆరు మిలియన్ టన్నులు సారీ రెండు వందల యాభై ఒకటి పాయింట్ ఆరు మిలియన్ టన్నులు మాత్రమే ఉండే. ఇప్పుడు చూడండి, రికార్డు స్థాయిలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రికార్డు స్థాయిలో ఆహార ధాన్యాల ఉత్పత్తి జరిగింది. రికార్డు స్థాయిలో అంటే గత మునుపెన్నడూ లేని విధంగా ఈసారి ఆహార ధాన్యాల ఉత్పత్తి పెరిగింది. చూడండి, గత సంవత్సరంలో మూడు వందల ముప్పై రెండు మిలియన్ టన్నులు ఉండే, అంతకుముందు సంవత్సరంలో మనకు మూడు వందల ఇరవై తొమ్మిది మిలియన్ టన్నులు ఉండే, మూడు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు మిలియన్ టన్నులు ఉండే. కానీ ఈసారి మాత్రం మూడు వందల యాభై ఏడు పాయింట్ ఎన్ని అండి, మూడు వందల యాభై ఏడు పాయింట్ ఏడు మిలియన్ టన్నుల ఆహార ధాన్యాల ఉత్పత్తి అనేది భారతదేశంలో పెరగడం అనేది జరిగిందనే అంశాన్ని మెయిన్గా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. రెండు వేల పదిహేను పదహారు నుంచి క్రమంగా ఆహార ధాన్యాల ఉత్పత్తి అనేది భారతదేశంలో పెరుగుతూనే రావడం అనేది జరిగింది. పెరుగుతూనే వస్తూ ఈసారి రికార్డు స్థాయిలో ఎంత మూడు వందల యాభై ఏడు పాయింట్ ఏడు మిలియన్ టన్నుల ఆహార ధాన్యాలు కూడా ఉత్పత్తి కావడం అనేది జరిగింది. ఇవన్నీ కూడా మనం ఎకనామిక్ సర్వేలో భాగంగా ముఖ్యమైన అంశాలను మాత్రమే ఈ వీడియోలో మీకు చెప్పడం జరిగింది. మిగతా అంశాలన్నీ కూడా మనం కోర్సులో డిస్కస్ చేస్తాం. అవసరమైతే అప్పుడప్పుడు ఒక మెయిన్గా కోర్సులో అయితే పూర్తిగా డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, బడ్జెట్ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఎవరైనా కావాలనుకుంటే పర్చేజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓన్లీ నైంటీ నైన్ రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. నోట్స్ కూడా ఇస్తున్నాం, కావాలంటే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైనా ఫుల్ కోర్స్ ఫుల్ అంటే ఫుల్ కోర్స్ తీసుకుంటే ఎకనామిక్ సర్వే కోర్స్ అనేది అవసరం లేదు. మెంటర్షిప్ టీజీపీఎస్సీ కావచ్చు, ఏపీపీఎస్సీ కావచ్చు, కోర్సు తీసుకుంటే మీకు ఈ ఈ ఈ కోర్స్ అవసరం లేదు. కాబట్టి జాగ్రత్తగా గమనించడానికి ప్రయత్నం చేయండి. ఓకే అండి, thank you.